Hi friends, welcome to PNR Properties. Friends, Shadnagarlo Bengaluru highway బైపాస్కి exact 4 to 4.5 kilometre రేడియస్లో ఉన్న ఓల్డ్ జీపీ లేఅవుట్లోని ప్లాట్లని ఇప్పుడు నేను మీకు చూపెట్టబోతున్నాను. సో ఇవి ఎగ్జిస్టింగ్ విలేజ్కి దగ్గర ఉన్నవి, ఆల్రెడీ ఎల్ఆర్ఎస్ కంప్లీట్గా పేమెంట్ అయినవి. సో ఎల్ఆర్ఎస్ కంప్లీట్గా పే చేయడం వల్ల మీకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ప్లాట్ మీద అయినా లోన్కి వెళ్ళొచ్చు, ఈవెన్ కన్స్ట్రక్షన్ ఎవరైనా చేసుకోవాలనుకునే వాళ్ళకి లోన్ వస్తుంది. సో లీగల్గా రేపొద్దున్నే ఎలాంటి ఇష్యూస్ ఉన్న ప్లాట్లు కంపారిటివ్ కొత్త వెంచర్స్తో పోలిస్తే, అంటే ఈ చుట్టుపక్కల మీరు కొన్ని కొత్త వెంచర్స్ కానీ ఈ వీడియోలో కవర్ చేయడం జరిగింది. యావరేజ్ ప్రైస్ వచ్చిందను 14,500 రూపీస్ ఉంది. సో కొన్ని వెంచర్లో 16, 17, 18,000 రూపీస్ కానీ పర్ స్క్వేర్ యార్డ్ ఉంది. బట్ మా ప్లాట్స్ మేము ఆఫర్ చేస్తున్న price even 6,000 rupees per square yard నుంచి ఉన్నాయి. మీకు డిస్టెన్స్ అంటే సో మెయిన్ రోడ్ నుంచి లోపలికి వెళ్ళేవాడికి ప్రైస్ అనేది తగ్గుతుంది. ఈవెన్ 6,000, 5,000 రూపీస్కి కానీ ఉంది, 7,000, 8,000 రూపీస్ కానీ ఉంది. GP DTCP layout, GP layouts అయినా కానీ LRS ఆల్రెడీ కంప్లీట్ పేమెంట్ చేసిన plots. So friends, comparative market price కన్నా చాలా తక్కువ ప్రైజు, ఇన్వెస్ట్మెంట్కి బెస్ట్ ఆప్షన్ అవుతుంది. సీరియస్గా ఎవరైనా కొనాలనుకునే వాళ్ళు ఇమీడియట్గా బై ఫోన్ మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సో ఈ సరౌండింగ్స్లో మావి చాలా రీసేల్ ప్లాట్స్ సేల్కున్నాయి. 6 lakhs budget నుండి 60 lakhs వరకు, multiple ventures, multiple options. So ఈవేళ రేపు ఏంటంటే మీరు కొత్త వెంచర్లో కొన్న, రీసేల్ ప్లాట్స్ కొన్న ఇన్వెస్ట్మెంట్కి మీకు ఏదైతే బడ్జెట్ కంఫర్ట్ ఉందో అవి కొని పెట్టుకోవడం వల్ల డెఫినెట్గా మీకు ఫ్యూచర్ అనేది అల్టిమేట్ ఉంటుంది. ఎందుకంటే సో ఈవేళ రేపు 6 lakhs, 7 lakhsలో జడ్చర్ల దాకా వెళ్ళినా farmlands కానీ దొరకట్లేదు. సో అలాంటి టైంలో 133.33 square yards with 33 feet road, layouts కానీ చిన్నది కాదు, more than 50, 60, 80, 100 acres పైన ఉన్న వెంచర్స్, స్టిల్ ఇప్పటికీ మెయింటెనెన్స్ బాగున్నవి. పాత వెంచర్లోని రీసేల్ ప్లాట్స్ మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ. సో దీనికి సంబంధించి మీకు ఏం కంప్లీట్ డీటెయిల్స్ కావాలన్నా బై ఫోన్ కాంటాక్ట్ చేయండి. వీలైనంత తొందరగా సైట్ విజిట్ ప్లాన్ చేసుకున్న వాళ్ళకి డెఫినెట్గా బెస్ట్ డీల్ సొంతం చేసుకునేదానికి అవకాశం ఉంది. ఇంకా మా కంపెనీ విషయానికి వస్తే అర్జెంట్ సేల్ ఉన్న, that legal genuine ఉన్న రీసేల్ ప్లాట్స్ని బై చేసిన తర్వాత సేల్ చేస్తాం. మార్కెటింగ్ చేసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ మమ్మల్ని అప్రోచ్ కావచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మీ PNR properties. Thank you very much.